గబ్బర్ సింగ్ వాడి ఊపిరి తీసేయాలి. ఎప్పుడు, ఎక్కడ, ఎలా?
9:30కి కమాండ్ సెంటర్లోకి ఎంటర్ అవుతాడు. 9:52కి సెలూన్ దగ్గర సైన్ చేస్తాడు. 9:56కి చమేలి పరోటా సెంటర్కి వస్తాడు. వాడు చాయ్ తాగే లోపే అట్నుంచి వాళ్ళు, ఇట్నుంచి వీళ్ళు.
ఆకాశవాణి వివిధ భారతి విజయవాడ కేంద్రం. ఇప్పుడు జనరంజని కార్యక్రమం. చెప్పబోయేది చేయబోయేది సుద్దాల గబ్బర్ సింగ్.
సార్ బాగున్నారా సార్?
స్టార్ట్ చేద్దామా?
वैष्णव जन तो तेने रे कहिए जे पीड़ पराई जाने रे। वैष्णव जन तो तेने रे कहिए जे पीड़ पराई जाने रे।
చూసారా కొత్తవాళ్ళు గారు, మా రత్నపూర్ గుర్రాలు చాలా ఫేమస్ అండి.
ఆహా,
కొన్ని రోజుల్లోనే కోట్ల వ్యాపారం.
అవునా?
అరే లఫోట్, ఇది గుర్రాల వ్యాపారం కాదురా, రాజపుత్రుల పరిచయ వేదిక. దేశం నలుమూలలలో ఉన్న రాజపుత్రులందరూ ఒక చోట కలుసుకుని సంబంధాలు కలుపుకోవడం కోసం మా పెద్దలు పెట్టిన ఆచారం.
కలుసుకొని ఏం చేసుకుంటారు?
ఒకప్పుడు సాధించిన విజయాల గురించి మాట్లాడుకుంటాం, ఇప్పుడు బాధిస్తున్న విషయాల గురించి చర్చించుకుంటాం. అయినా మా రాజుల మధ్య 1,90,000 విషయాలు ఉంటాయి, అవి నీకు అనవసరం. ముఖ్యంగా నీకే.
గుర్రాలు గోల కన్నా ఈ గోల ఎక్కువైపోయింది. నేను వెళ్తా సార్.
అలాగే.
వెళ్తాం.
రాకుమార్ హర్షిజీ, ఎలా ఉన్నారు? ఒక్కసారి మీ నునుపైన చేతులు ముట్టుకోవచ్చా?
హర్షి,
నమస్తే మధుమతిజీ, మీరు మాట్లాడుకోండి.
ఇంత క్రౌడ్లో పద.
రామ్ మహర్షి.
నమస్తే.
నమస్తే. వీరు రాజా మహేంద్ర సింగ్, వారి కుమారులు యువరాజ్ సింగ్.
నమస్తే.
వీరు సత్యేంద్ర సింగ్ చౌహాన్.
నమస్తే. వారికి ఆల్రెడీ పెళ్ళై.
వారి సోదరులు వీరేంద్ర సింగ్ చౌహాన్.
మమ్మల్ని కూడా పరిచయం చేయి హరినారాయణ. వీళ్ళంతా దేశ విదేశాల్లో వ్యాపారం చేస్తారు. నా బిడ్డ దేశాన్నే వ్యాపారం చేస్తాడు. పైగా బుద్ధిమంతుడు.
నమస్తే హరినారాయణ గారు. ఈ పరిచయ వేదికలో నాకు చోటివ్వచ్చుగా?
ఊరు చీకొట్టాక ఇంట్లో దాక్కుంటావనుకున్నాను. సిగ్గు లేకుండా నువ్వెలా?
హరినారాయణ, అదుపు తప్పిన నిన్ను, ఊరి జనాన్ని, ఆ సర్దార్ గాడిని అడిచిపెట్టే రోజు దగ్గరలోనే ఉంది.
ముందెళ్ళి అదుపు తప్పిన నీ గుర్రాన్ని కంట్రోల్ చేసుకో. రాజాసాబ్,
యానిమల్ క్రూయల్టీ కేసు అవుద్ది. ఉన్న కేసులు సరిపోవంటే పక్క తప్పుకో.
మన జాతి వాళ్ళేనా?
ఇలా గుర్రాన్ని లొంగదీసుకునేవాడికే పిల్లనివ్వాలి అనుకుంటే అలాంటి మన జాతి కానివాడొస్తాడు. ఇస్తారా?
ఎవరెవరు?
ఈ హరినారాయణగాడు ఎప్పుడు పోతాడో, మన వాటాలు మనకెప్పుడొస్తాయో.
అవునవును, ఎప్పుడొస్తాయో ఏంటో.
రాజా భైరవ్ సింగ్, నీ బలానికి బలుపుకి కట్టు తప్పిన జాతి కంట్రోల్ అవ్వదు. ఉడుపుతో ఓర్పుతో దారికి తెచ్చే దమ్ముండాలి. తెలుసుకో.
నువ్వు మా వాడివైతే బాగుండేది.
హరినారాయణ జీ, రాజసం బ్లడ్ షేరింగ్లో ఉండదు, బ్లడ్ ఫైరింగ్లో ఉంటుంది. గెలవడానికి వచ్చిన వాళ్ళందరూ రాజులు కాలేరబ్బా, గెలిచిన వాడే రాజు అవుతాడు.
నేను చూసింది నువ్వు చూసావా?
మీరు చూడకముందే చూశారు సాబ్జీ.
మొన్నటి వరకు డౌట్ ఉండేది రాజా సాబ్, ఇప్పుడు కన్ఫర్మ్ అయింది. They are in love.
ఈ ప్లేస్ సేఫే కదా?
వాడెప్పట్లాగే కమాండ్ సెంటర్కి వచ్చి రిజిస్టర్లో సైన్ చేసి టీ తాగడానికి వస్తాడు.
ఇది కాదు కానీ అన్నా, ఇక నేను పోతున్నా.
అక్కడే అసలు ట్విస్ట్. చమేలీ సిస్టర్స్ బదులు మనోళ్ళను చూసి షాక్ అయ్యే లోపే.
ఆకాశవాణి వివిధ భారతి విజయవాడ కేంద్రం ఇప్పుడు జనరంజని కార్యక్రమం. ఎన్కౌంటర్ చేసేయండి రా. ఎక్క కాల్చేరా, కాల్చేయ్. ఎక్క ఈ నదలదురా రే, కాల్చేయ్. బుల్లెట్ చెప్పురా.
తప్పైపోయింది సార్.
అవునా?
ఇంకెప్పుడు ఇలా చేయొచ్చు సార్.
సరే, ఇక మీద ఎట్లన్నా మంచిగా ఉండండి.
So nice.
అంతా బంగారమే, తీసుకోండి.
ఇవన్నీ మాకు.
మీ మేనకోడలు అర్షిని మా వారు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు.
మీరున్నారు కదా.
ఏ, మీ నాన్నకి మీ పెద్దమ్ముందిగా, మీ అమ్మెందుకు? రాజు ఒక్కడే ఉంటాడు. రాణులు ఎంతమంది ఉన్నా తప్పు లేదు.
మీరేంటో మాకు తెలుసు. చెప్పుకోవడానికే రాజుగారి చెల్లెలు. ఉంచుకున్న దానికి పుట్టిన పాపానికి కుక్క కేసినట్టు చిన్న ముక్క విసిరారు.
ఈ పెళ్లి జరిగితే మీరు మాలో ఒకరవుతారు, అందరూ బాగుంటారు.
మా వారు ఒప్పుకున్నట్టే.
కానీ హరినారాయణ ఒప్పుకోకుండా.
సిగ్గు లేదు, పంటుకున్న విలువ బంధుత్వానికి లేదు. మీ హరినారాయణ మా అప్పాజీగాడితో సమానం. వెళ్ళి మాట్లాడు, వెనుక మా వాళ్ళుంటారు.
గీతాదేవి! నీ ఒంట్లో పారుతున్న రాజావారి రక్తానికి నేను బానిసని. వంశనాశనాన్ని కోరేవాడితో వియ్యమందమన్నప్పుడే నీ మర్యాద పోయింది.
సాబ్జీ, రాజుగారి కూతురు కొత్వాలతో తిరగటం మర్యాద అండి. రాజకుమారికి ఆ గబ్బర్ సింగ్తో ఓ రేంజ్లో ఎఫ్ఐ నడుస్తుందండి. ఏ జనరేషన్ కల్తీ అయినా కమ్యూనిటీ మొత్తం గబ్బు పట్టిపోతుంది కాబట్టి కుల పెద్దలందరూ కంగారు పడిపోయి ఈ పెద్ద మనిషిని పంపించారు. మాట్లాడండి.
మీకు తెలియకుండానేదంతా జరుగుతుందా? హరినారాయణ, కులానికి తలవంపులు తీస్తే ఊరుకోం.
ఏం పర్వాలేదండి, ఏ పాపానైనా భరించడానికి మన పాపాల భైరవుడు ఉన్నాడు. భైరవ్ గారండి, రాజకుమారిని పెళ్లి చేసుకుని
ఇంకొక మాట మాట్లాడితే
ఎంతమందిని చంపుతారండి? ఊరందరికీ తెలుసండి.
దళపతివి కదా, పెంచిన పిల్ల ప్యాలెస్ లో ఉందో వాడి వల్లో ఉందో తెలుసుకోవాలి కదా.
కోటలో అందరికీ తెలుసండి, సాబ్జీకి తప్ప. ఏవండి?
సర్దార్, మేమిద్దరం ఇష్టపడ్డాం. ఈ విషయం మీకు ఎలా చెప్పాలా అని.
ఇక మాట్లాడింది చాలు. నాకు మీ ఇష్టం కన్నా రాజావారి ప్రతిష్ట ముఖ్యం. ఈ సంస్థానం నాశనం అవుతుంటే చూస్తూ కూర్చోలేను. నీకోసం చావడం కూడా ఓ బాధ్యతగా బతుకుతున్నవాణ్ణి. నీకెలాంటి భర్త కావాలో నాకు తెలీదా? వీడెవడు? ఆఫ్టర్ ఆల్ మనకు సేవలు చేసే సిపాయి. ఎక్కడ పుట్టాడో తెలీదు. గాలికి పుట్టి గాలికి పెరిగాడు. కులమే లేని రక్తము, కులం తక్కువ రక్తము. వెళ్ళండి.
హరినారాయణ, జాతి అహంకారంతో కులాలను కించపరిస్తే తలదీసి మొలేస్తా. కాపు కాసినప్పుడు గుర్తురాని కులం అవసరాలు తిరిగిపోయి గుర్తొచ్చిందా?
సర్దార్.
తనను ప్రేమించినప్పుడు ఈ సంస్థానానికి తన వారసురాలని నిజంగా నాకు తెలియదు. తెలిసాక తన నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ ఏంటో కుదరలేదు. నా డ్యూటీకి ఎవరైనా ఎదురొస్తేనే ఊరుకోను. అలాంటిది నా ప్రేమకి ఎదురొస్తే ఎంతమంది అడ్డొచ్చినా సరే తన్నుకుంటూ తీసుకెళ్ళగలను.